Indian Cooperative Credit Society Limited ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎంతో దూరం నుంచి ఎంతో వ్యయ ప్రయాసాలకు గురై మరి వచ్చున్నారు. వైజాగ్ నుంచి కానీ మిగతా చాలా దూరం నుంచి వచ్చున్నారు. ఇంకా కొంతమంది వచ్చే వాళ్ళు ఉన్నారు. యాక్చువల్గా ఏంటంటే ఈరోజు ఈ సమావేశం ఎందుకంటే కొద్దిమంది కొత్త వ్యక్తులు ఉన్నారు, అసలు సబ్జెక్ట్ తెలియని వ్యక్తులు అంటూ ఉన్నారు. సో వాళ్ళకు ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ లాగా చెప్పాలన్న ఉద్దేశంలో ఇక్కడ మనం కండక్ట్ చేయడం జరిగింది. దాదాపు మేము జూమ్లో ఇప్పటి వరకు ఒక రెండు వేల మందికి పైగా మేము జూమ్ క్లాసెస్ చెప్పడం జరిగింది. ఇక్కడే కాదండి, ఏపీ తెలంగాణనే కాదు, Kuwait, Qatar, Dubai, South country South అంటే I mean Arab Saudi Arabian countries కానీ అండ్ ఫారెన్ కంట్రీస్లో కూడా మేము జూమ్ క్లాసెస్ కండక్ట్ చేయడం జరిగింది. అయితే కొద్దిమంది ఫిజికల్గా మాకు ట్రైనింగ్ కావాలని చెప్పి అడగడం జరిగింది. సో అందుకని ఫిజికల్ ఫిజికల్గా సార్ ఆన్ the paper మాకు చెప్పండి, మేము ఎలా చెప్పాలనేది, మేము జూమ్ క్లాస్ ఈ విధంగా కండక్ట్ చేయలేము అని అడగడం ద్వారా మేము కొంచెం ఫస్ట్ ఈ ఫిజికల్ ట్రైనింగ్ క్లాస్ అంటే ఫస్ట్గా ఇక్కడే స్టార్ట్ చేయడం జరిగింది చింతలపూడి బ్రాంచ్లో. దానికి మన గౌతమ్ గారు, దీప్తి గారు కూడా సార్ మా బ్రాంచ్లో మీరు మీటింగ్ కండక్ట్ చేయండి, ట్రైనింగ్ క్లాస్ కండక్ట్ చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళ సహకార సహకారంతో కూడా ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాము. అండ్ ఇంకోటి ఏంటంటే మన గౌతమ్, ఆ, దీప్తి చెప్తున్నాను, ఈ బ్రాంచ్ని మినిమం యాభై లక్షలకి తీసుకెళ్లే విధంగా మేము పనిచేయబోతున్నాం. మినిమం యాభై లక్షల రూపాయలు within span of three to five మంత్స్లో, ఓకేనా? దానికి మీ సహకారం కూడా ఖచ్చితంగా ఉండాలి. చేస్తారు మీరు, చేయరని కాదు, ఉండాలి. ఇంకా మొట్టమొదటిగా ఏంటంటే మన భారతదేశం చాలా డెవలప్ అవుతా ఉంది. అన్- దాంతో పాటే అన్ఎంప్లాయ్మెంట్ కూడా డెవలప్ అవుతా ఉంది. మీకు తెలిసిన విషయమే, నిరుద్యోగం ఎక్కువగా డెవలప్ అయిపోతుంది. మరి డిగ్రీ చదివిన వాళ్ళు, ఎంటెక్ అంటే ఎంటెక్ కింద పైన ఎంఫిల్ ఇలాంటి చదివిన వ్యక్తులు కూడా పది పదిహేను వేలకి జీతానికి వెళ్తున్నారు బయట, అవునా కదా? మీకు తెలిసిన విషయమే. ప్లస్ కొద్దిమంది ఉద్యోగాలు చేస్తూ కూడా వాళ్ళకి డబ్బు సరిపోవడం లేదు. మరి ఇలాంటి అన్ఎంప్లాయ్మెంట్ ఉన్నటువంటి ఈ టైంలో ఒక Indian Cooperative Credit Society Limited అనేది ఒక చిన్న ఫీల్డ్ ఆఫీసర్గా జాయిన్ అయిన వ్యక్తికి కూడా మినిమం పదివేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా సంపాదించుకునే అవకాశం ఉన్నటువంటి ఒక సిస్టమ్ను క్రియేట్ చేశారు వాళ్ళు, అవునా కదా? ప్రతి ఒక్కరు ఒక మినిమం పదివేల నుంచి ఒక లక్ష రూపాయల దాకా సంపాదించి ఒక సిస్టమ్ని క్రియేట్ చేశారు. సో ఇలాగ ఒక సిస్టమ్ క్రియేట్ చేసి అన్ఎంప్లాయ్మెంట్ని పారదోలే విధంగా, అంటే అన్ఎంప్లాయ్మెంట్ తీసేసే విధంగా ఇలాంటి సిస్టమ్ తయారు చేసినటువంటి మేనేజ్మెంట్కి నాకు చాలా కృతజ్ఞతలు. దీనివల్ల ఎంతో మంది కూడా అన్ఎంప్లాయ్మెంట్ పోయి ఒక ఎంప్లాయ్మెంట్ తీసుకొని వాళ్ళు డెవలప్ అవుతూ వేరే వాళ్ళని కూడా డెవలప్ చేసే విధంగా బాగా క- కష్టపడుతున్నారు. సో పాసిట్ పాసిట్ పెద్ద సంస్థ, మల్టీ స్టేట్ కోఆపరేటివ్ సంస్థ. ఎంతో మందికి మనలాంటి అంటే ఎంప్లాయ్మెంట్ ఆల్రెడీ చేసుకుంటున్నటువంటి వ్యక్తులు కానీ చేయాలనుకుంటున్న వ్యక్తులకు కూడా ఒక ఎంప్లాయ్మెంట్ ఇచ్చి వాళ్ళ ఒక ఆర్థికంగా వాళ్ళు బలపడడానికి కృషి చేస్తున్నటువంటి సంస్థ. దీని ద్వారా మనమే కాదండి, దీంట్లో కస్టమర్స్ గా ఉన్నటువంటి వ్యక్తులకు కూడా మనం మంచి మంచి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటే ఛాలెంజింగ్ ఇంట్రెస్ట్ రేట్స్ అంటారు. అంటే ఎవరు కూడా ఇవ్వలేనటువంటి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్, అంటే ఒక twelve point five percent rate of interest and senior citizen కి థర్టీన్ పర్సెంట్ రేట్ ఆఫ్ ఇస్తున్నటువంటి ఏకైక సంస్థ ఇండియాలో మనదనే చెప్పడానికి చాలా గర్వంగా ఉంది. అండ్ దీంతో పాటు ఆర్డి అకౌంట్స్ మీద కూడా లోన్ ప్రొవైడ్ చేస్తున్నటువంటి సంస్థ ఇండియాలో మనం మాత్రమే అని చెప్పి చెప్తున్నాను, ఇంకెవ్వరు కూడా లేరు. అండ్ దీంతో పాటు ఈరోజు ఈ మీటింగ్ చెప్పాను కదా, ట్రైనింగ్ క్లాస్ తో పాటు ఒక కొత్త అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు ఏంటంటే ఒకసారి అంటే కట్టలేరు, కానీ వాళ్ళు రోజు వాళ్ళ దినచర్యలో వాళ్ళ దిన దినదినం చేసుకునేటువంటి బిజినెస్ లో రోజుకు వంద రెండు వందలు అనేది చాలా ఈజీగా కట్టుకోగలరు. సో వాళ్ళకి కూడా బిజినెస్ డెవలప్మెంట్ కి లోన్స్ కావాల్సి ఉంటుంది. సో మన సంస్థ మేము ఉన్నాం మీకు ఆర్థికంగా బలపరచడానికి, మీ వ్యాపారం చేసుకోవడానికి మేము ఉన్నాము, మీకు ఆర్థికంగా మేము సహాయం చేస్తాం లోన్స్ రూపాన అని చెప్పని మనం ఏం డిజైన్ చేశామంటే పిగ్మీ అకౌంట్స్ అంటారండి. ఈ పిగ్మీ అకౌంట్ మినిమం వంద రూపాయల నుంచి మాక్సిమం ఎంతైనా పే చేసుకోవచ్చండి. అన్లిమిటెడ్ గా లోన్ వస్తుంది దీంట్లో. ఒక మినిమం వంద రూపాయలు కట్టే వ్యక్తి కూడా రోజు వంద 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 కడతా ఉంటే ఇది త్రీ ఇయర్స్ టర్మ్ ఉంటుంది. అంటే వన్ టూ త్రీ ఇయర్స్ మూడు సంవత్సరాలు ఉంటాయి. అయితే మూడు సంవత్సరాల దానికి మనం లోన్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో రోజుకు వంద రూపాయలు కడుతూ ఉంటే ఒక వంద రోజుల తర్వాత మనం వాళ్ళకి లోన్ అనేది ప్రొవైడ్ చేస్తాం. ఎంత పే చేస్తామంటే ఒక వంద రూపాయలు అనేది కడతా ఉంటే వంద రోజులకు పదివేల రూపాయలు కడతారు. వాళ్ళకి టూ టైమ్స్ మనం లోన్ ఇవ్వడం జరుగుతుంది, అంటే ఇరవై వేల రూపాయలు లోన్ ఇవ్వడం జరుగుతుంది. జస్ట్ వంద రూపాయలు కట్టే వ్యక్తికి. రెండు వందలు కడితే ఎంత కడతాడు? ఇరవై వేలు కడతాడు, నలభై వేలు లోన్ ఇవ్వడం జరుగుతుంది. ఇలాగా వాళ్ళకు లోన్స్ ఇచ్చి చాలా డెవలప్ చేయబోతున్నాం మనం. ఆల్రెడీ కావల్లో మనము ఒక చిన్న తోపుడు బండి అంటారు కదా, చిన్న బండి వాళ్ళకు కూడా మనం లోన్ ఇచ్చి ఈ రోజు వాళ్ళు జిఎస్టి కట్టే స్థాయిలో వాళ్ళు షాప్ పెట్టుకొని డెవలప్ అవుతున్నారండి. అట్లాగా కావల్లో కొన్ని వేల మందికి మనం లోన్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అక్కడే కాదండి, ఇక్కడ కూడా మనం దాదాపు రెండు కోట్ల వరకు మనం చింతలపూడి బ్రాంచ్ నుంచి లోన్ ఇవ్వడం జరిగింది. మన మెయిన్ మోటివ్ ఏంటంటే అతి సామాన్యుడు కూడా మన దగ్గర లోన్ తీసుకొని సేవింగ్ చేసుకొని వాళ్ళు డెవలప్ కావాలన్న ఉద్దేశంలోనే స్థాపించబడినటువంటి ఒక ఎన్పిఓ అండి, నాన్ ప్రాఫిటల్ ఆర్గనైజేషన్ ఇది. సో అందరూ దీన్ని వినియోగించుకోండి. ఎవరికైతే ఎంప్లాయ్మెంట్ ఉందో వాళ్ళు కూడా ఆర్థికంగా కొంచెం ఇంకా డబ్బులు సంపాదించుకోవడానికి ఉపయోగపడ ఉపయోగపడుతుంది ఇది. అండ్ ఎంప్లా అన్ఎంప్లాయీస్ కి వాళ్ళకు నిరుద్యోగం అనేది లేకుండా వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుంది, కస్టమర్లకు కానీ. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది ఇండియాలోనే టాప్ వన్ లార్జెస్ట్ సొసైటీగా ఉంటూ మన ఎంత narasimhareddy గారు చెప్పారు, సౌత్ ఇండియా టోటల్ గా కవర్ చేయడం అనేది జరిగిందండి. సౌత్ ఇండియాలోనే మనము అగ్రగామిగా నిలబడి ఉన్నాం. So multi state cooperative society ఇప్పుడు నార్త్ లోకి వెళ్ళడానికి మనకి ఎన్ఓసి రావడం జరిగింది. నార్త్ లో సార్ చెప్పినట్టు గోవా, గుజరాత్, ఢిల్లీ అండ్ ముంబై ఈ నాలుగు రాష్ట్రాల్లో, అంటే దేశానికి రాజధాని అయినటువంటి ఢిల్లీలో అండ్ ఆర్థిక రాజధాని అంటే ముంబైలో అండ్ గోవా, గుజరాత్ లో. గుజరాత్ అంటే మన పిఎం గారు ఉంటారు, మోడీ గారు ఉంటారు. సో అలాంటి పెద్ద ఏరియాల్లో పెట్టి ఇంకొక ఐదు వందల బ్రాంచ్లు పెట్టి కొన్ని లక్షల మందికి ఒక ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తున్నటువంటి ఈ సంస్థకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నానండి.
సో మీకు ట్రైనింగ్ క్లాస్ అనేది నేను కండక్ట్ చేస్తాను. ఇంకెవరైనా ఒకసారి మన మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. అతను మాట్లాడతారు. ఆ, సరే, వద్దు, నువ్వు మాట్లాడు సార్. మన జీకే ఎస్ గోపాలకృష్ణ గారు మాట్లాడతారు రెండు మాటలు. రండి. నమస్తే, రండి, కూర్చోండి.
ముందుగా నా తోటి ఈవోలకి ఎఫ్ఓలందరికీ కూడా శుభాకాంక్షలు. బేసిక్గా నేను యూట్యూబ్లో మాట్లాడతాను కానీ పబ్లిక్ ఎక్కువ మాట్లాడను. మరి నేను అందరూ మా ఫ్యామిలీ కాబట్టి మాట్లాడుతుంది. జాయిన్ అయ్యి దాదాపు టూ మంత్స్ పైన అయింది. ఫస్ట్ పేమెంట్ కూడా ఆల్రెడీ తీసుకున్నాను. నా ఫస్ట్ పేమెంట్ స్టార్ట్ కట్టాను. ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే,
Very good, very good.
First ఎప్పుడైనా మనం చేయాల్సింది ఒకటేనండి, మనం కమిషన్ తీసుకుంటున్నామా లేదా అనేది తర్వాత సెకండ్. ముందు మనం ఎంతైతే ఆర్డీతో స్టార్ట్ చేసాం, అంటే రెండు వేలు కానివ్వండి, మూడు వేలు కానివ్వండి, వెయ్యి రూపాయలు కానివ్వండి, ముందు ఆర్డీ సంబంధించి కమిషన్ తీసుకోగలిగితే ముందు మన బడ్జెట్ తగ్గుతుంది. అంటే ప్రతి నెల మన జోబులో తీసుకంటే ఇబ్బంది లేకుండా ఆ, దాంట్లో కవర్ అయింది మనకు. దాని తర్వాత ఎక్స్ట్రా వచ్చేదంతా కూడా మన ఇన్కమ్ మీద మనం కంటిన్యూ చేసుకోవచ్చు. ఇక్కడ మనం ఏమి ఇస్తున్నాము? లోన్స్ ఇస్తున్నాము. లోన్స్ ఇస్తున్నామంటే మన డబ్బులు ప్రజల దగ్గర ఉన్నట్టు, ప్రజల డబ్బు మన దగ్గర ఉన్నట్టు కాదు. టెన్షన్ పడి బాధపడడానికి ఏం లేదు. ఆల్రెడీ మన గౌతమ్ గారు కూడా ఇందాక చెప్పారు, ఇక్కడ వచ్చే అమౌంట్ కన్నా ఇచ్చిన లోన్స్ ఎక్కువ. ఎందుకు ఇస్తున్నారంటే ఆ, జనాభాకి దీని గురించి, సంస్థ గురించి తెలియాలి, సంస్థలో ప్రతి ఒక్కరు కూడా ఆ, మంచిగా మెరుగుపడాలి. అలాగే కస్టమర్కి వచ్చే వ్యక్తి కూడా ఫ్యూచర్ లో దీనివల్ల బెనిఫిట్స్ చెందితే ఒకవేళ అవసరం అనుకోండి ఆయన కూడా ఫీల్డ్ ఆఫీసర్కి వచ్చే అవకాశాన్ని కూడా మన మహేష్ గారి చేత మనకైతే మన రీసెంట్ గా అప్డేట్ రావడం జరిగింది. అలాగే ఇప్పుడు పిగ్మీ కూడా చెప్తున్నారు. ఇలాగా అంచెలంచెలుగా ఈ సంస్థ ఎదగాలి, ఇంకా ప్రతి ఒక్కరికి అవకాశాన్ని కల్పించాలి, ప్రతి ఒక్కరికి లోన్ ఇవ్వాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మహేష్ గారికి, narasimhareddy గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈ మీటింగ్ ని క్లోజ్ చేస్తాను.
Thank you.